Hi friends, welcome to my channel Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. నువ్వు నీ మెడలో ఉన్న తాళికి ఇస్తున్న విలువను చూసిన తరువాతే బంధం అంటే ఏంటో తెలిసింది లక్ష్మి. ఆ బంధం పేరే ప్రేమ. ఎన్నో రోజుల నుంచి నా మనసులో ఉన్న ప్రేమ గురించి నీకు చెప్పాలనుకుంటున్నాను లక్ష్మి. నా కుటుంబం కోసం నేను నిన్ను వదులుకుందాం అనుకున్నాను, సహస్రను భార్యగా చేసుకుందాం అనుకున్నాను. కానీ నువ్వేంటో నీ గొప్పతనమేంటో తెలిసిన తరువాత నా మనసులో నీకు మాత్రమే చోటు ఇవ్వాలనుకున్నాను లక్ష్మి అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. అంతేకాదు లక్ష్మి, నువ్వు నా భార్యవి, నువ్వు మాత్రమే నా భార్యవి. సహస్ర ఎప్పటికీ నా భార్య కాలేదు, కాలేవదు కూడా. I love you Lakshmi, I love you అని చెప్పి గట్టిగా అరవాలనుంది లక్ష్మి అని విహారీ వెనక్కి తిరిగి చూసేసరికి లక్ష్మి కనిపించదు. లక్ష్మి లక్ష్మి అని చెప్పి విహారీ లక్ష్మి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీలు లక్ష్మి నోరు మూసి లక్ష్మిని ఎత్తుకెళ్ళటం విహారీ చూస్తాడు. ఇక అప్పుడు లక్ష్మి విహారీ గారు విహారీ గారు అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక విహారీ రౌడీల వెనుక పరిగెడుతూ ఉంటాడు. ఒరే వాడు వస్తాడ్రా, ఖచ్చితంగా దీనికోసం మనం ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ వస్తాడు, దీన్ని ఎత్తుకొని పోదాం పదండ్రా అని చెప్పి రౌడీలందరూ కలిసి లక్ష్మిని ఎత్తుకొని వెళ్తూ ఉంటారు. ఇక లక్ష్మి విహారీ గారు విహారీ గారు అని గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. నువ్వు బాధపడకు లక్ష్మి, నేను వస్తున్నాను అని చెప్పి విహారీ కూడా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక రౌడీలు లక్ష్మిని తీసుకొని సుభాష్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక అప్పుడే లక్ష్మి రౌడీలను కొడుతూ ఉంటుంది. ఇక రౌడీలు, ఏయ్ ఏంటే అలా కొడుతున్నావు, ఆడదానివని ఊరుకుంటున్నాము, లేకపోతే మా చేతుల్లో ఈ పాటికి నువ్వు చచ్చేదానివి అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇంకా అలా అంటున్నా కూడా లక్ష్మి రౌడీలను కొడుతూ ఉంటుంది. ఏయ్ ఏంటే మమ్మల్ని కొడుతున్నావు అని చెప్పి రౌడీలు వాళ్ళ భుజాలపై నుంచి లక్ష్మిని కిందకి దించుతారు. ఇక దాంతో లక్ష్మి రౌడీలను నెట్టేసి అక్కడి నుంచి పారిపోతూ ఉంటుంది. అప్పుడు సుభాష్ ఎదురుగా వచ్చి లక్ష్మి జుట్టు గట్టిగా పట్టుకుంటాడు. ఎక్కడికే పారిపోతున్నావు, నీ కోసం వాడు కూడా వస్తాడు, ఇద్దరు మళ్ళీ మా చేతుల్లో బందీలవుతారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఒరే వదలరా వదులు అని చెప్పి లక్ష్మి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది. వదలటానికానే ఇంత స్కెచ్ చేసి మరి మిమ్మల్ని పట్టుకుంది అని చెప్పి సుభాష్ అంటాడు. అసలు ఎవర్రా మా పై నీకేంట్రా అంత కోపం అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆ విషయాలన్నీ నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక లక్ష్మి కోపంతో సుభాష్ చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఆడదానివి పోనీలే అని ఊరుకుంటుంటే నన్నే కొడతావా అని నిన్ను చంపేస్తాను అని చెప్పి సుభాష్ లక్ష్మిని గట్టిగా కొడతాడు. ఇక దాంతో లక్ష్మి స్పృహ కోల్పోతుంది. ఇక రౌడీలు పరిగెత్తుకుంటూ సుభాష్ దగ్గరకు వస్తారు. అన్నా ఏంటన్నా అలా కొట్టావు అని చెప్పి అడుగుతూ ఉంటారు. లేకపోతే ఇది నన్నే కొట్టిందిరా, దీనికి చచ్చే పొగరు, ఒళ్ళంతా దీనికి కొవ్వు, ఇది నా పైన తప్పుడు లెక్కలు చూపించి ఆఫీస్ నుంచే నన్ను బయటికి పంపించిందిరా అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా అన్నా వాడు దీనికోసం వస్తాడు కదా అని చెప్పి రౌడీలు అంటూ ఉంటారు. ఇది స్పృహ లేకుండా ఇక్కడే పడి ఉండాలి, అప్పుడు వాడు వస్తాడు, వాడు దీన్ని పిలుస్తుంటే వాణ్ణి దీన్ని ఇద్దరిని కలిపి బంధిద్దాం అని సుభాష్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు విహారీ లక్ష్మిని వెతుక్కుంటూ వస్తూ ఉంటాడు. ఇక విహారీకి రౌడీలు కనిపించకపోవడంతో వీళ్ళు లక్ష్మిని ఎటు తీసుకెళ్ళుంటారు, ఈ అడవి మొత్తం గాలించైనా సరే లక్ష్మిని కనిపెట్టాలి అని విహారీ ఆలోచిస్తూ అడవిలోకి వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఒక జీప్ దగ్గర ఇద్దరు రౌడీలు నుంచొని ఉంటారు. ఒరే మీరే కదా లక్ష్మిని కిడ్నాప్ చేసింది అని విహారీ అడుగుతూ ఉంటాడు. లక్ష్మ మాకేం తెలీదు అని చెప్పి రౌడీలు చెప్తూ ఉంటారు. ఇక విహారీ ఆ రౌడీలను కొట్టి కారు వేసుకొని అడవిలోకి వెళ్తూ ఉంటాడు. ఇంకా విహారీ అలా అడవిలోకి వెళ్తూ ఉంటే ఒక్కసారిగా విహారికి లక్ష్మి కనిపిస్తుంది. లక్ష్మి స్పృహ లేకుండా రోడ్డు మీద పడి ఉంటుంది. లక్ష్మికి ఏమైంది, లక్ష్మిని ఆ రౌడీలు ఏం చేసి ఉంటారు, లక్ష్మి ఇలా పడుకుందేంటి అని చెప్పి విహారీ మనసులో అనుకొని లక్ష్మి దగ్గరకు పరిగెత్తుకుంటూ వెళ్ళి లక్ష్మి లక్ష్మి కళ్ళు తెరువు లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి కళ్ళు తెరవకపోవడంతో జీబులో ఉన్న వాటర్ తీసుకొచ్చి లక్ష్మి మొహంపై నీళ్లు చిమ్ముతాడు. ఇక లక్ష్మి స్పృహలోకి వస్తుంది. లక్ష్మి లక్ష్మి నీకేం కాలేదు కదా అని విహారీ అడుగుతూ ఉంటాడు. విహారీ గారు నాకేం కాలేదు, మీకు ఏం కాలేదు కదా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఏం కాలేదు లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. ఇక్కడి నుంచి త్వరగా వెళ్దాం పదండి విహారీ గారు అని చెప్పి లక్ష్మి అంటుంది. పద లక్ష్మి అని విహారీ లక్ష్మి ఇద్దరు కూడా వెళ్ళబోతూ ఉండగా రౌడీలు వచ్చి లక్ష్మిని విహారీని అటాక్ చేస్తారు. ఎక్కడికి రా పారిపోతున్నారు, నిన్ను పట్టుకోవడం కోసమే ఈ లక్ష్మిని ఇలా వదిలేశాము అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఒరే మా చేతుల్లో మీరు చచ్చారేరా, అందుకే మీరు మమ్మల్ని అటాక్ చేస్తున్నారు, అసలు మీరు ఎవర్రా అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవన్నీ చెప్తామా ఏంటి అని చెప్పి సుభాష్ అంటాడు. పదండ్రా వీళ్ళని తీసుకొని మన డెన్నుకు వెళ్దాం పదండి అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక రౌడీలు విహారీని లక్ష్మిని తీసుకొని వాళ్ళ డెన్కి వెళ్తూ ఉంటే విహారీ రౌడీలను కొడుతూ ఉంటాడు. అప్పుడు విహారీ కింద ఉన్న ఇసుకని రౌడీల కళ్ళల్లో పడేటట్టు తంతాడు. ఇక దాంతో రౌడీల కళ్ళల్లో ఇసుక పడి కళ్ళు మూసుకొని అబ్బా అబ్బా అని చెప్పి కళ్ళు నలుచుకుంటూ ఉంటే విహారీ రౌడీలను కొడుతూ ఉంటాడు. ఇక రౌడీలతో విహారీ ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇదంతా కూడా సుభాష్ చూస్తూ తప్పించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారా, మిమ్మల్ని వదిలిపెట్టను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక విహారీ రౌడీలను సుభాష్ను కొడుతూ ఉంటాడు. ఇక సుభాష్ కొంచెం దూరంలో పడతాడు. వీణ్ణి ఇలా వదిలేస్తే వీళ్ళందరినీ కొట్టి పారిపోవడమే కాకుండా నేనెవరో తెలుసుకుంటాడు, నేనెవరో తెలుసుకుంటే అంబిక కూడా దొరికిపోతుంది అని సుభాష్ మనసులో అనుకొని తన దగ్గర ఉన్న గన్ను తీసుకొని విహారీని షూట్ చేయబోతూ ఉంటాడు. అప్పుడు సుభాష్ చేతికి ఉన్న వాచ్ లక్ష్మి కళ్ళల్లో పడుతూ ఉంటుంది. విహారికి బుల్లెట్ తగులుతుందని లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ గారు అని చెప్పి విహారీని పక్కకు నెట్టేస్తుంది. ఇక దాంతో లక్ష్మి లోయలోకి డొల్లుకుంటూ వెళ్ళిపోతుంది. విహారీ పక్కకు వెళ్ళిపోతాడు. ఇంకా లక్ష్మి లక్ష్మి అని విహారీ పిలుస్తూ ఉంటాడు. లక్ష్మి లోయలో డొల్లుకుంటూ వెళ్ళిపోతుంది. ఇంకా విహారీ లక్ష్మి లక్ష్మి అని చెప్పి పిలుస్తూ ఉంటే సుభాష్ మళ్ళీ గన్ షూట్ చేస్తాడు. అప్పుడు బుల్లెట్ వెళ్ళి విహారీ వీపుకు తగులుతుంది. ఇక విహారీ కూడా అబ్బా అని చెప్పి గట్టిగా అరిచి లోయలోకి డొల్లుకుంటూ వెళ్ళిపోతాడు. ఇక సుభాష్ ఎస్ ఎస్ సాధించాను, ఆ విహారీగాడు చచ్చాడు, ఆ లక్ష్మి కూడా లోయలో పడి చచ్చింది, ఈ విషయం ఈ గుడ్ న్యూస్ వెంటనే అంబికకు చెప్పాలి అని చెప్పి సుభాష్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక వెంటనే అంబికకు ఫోన్ ట్రై చేస్తూ ఉంటాడు. ఫారెస్ట్లో ఉండటం వల్ల ఫోన్కి సిగ్నల్స్ లేనట్టున్నాయి, ఫోన్ కలవట్లేదు. అసలు ముందు ఆ విహారీ లక్ష్మి చచ్చారో లేదో కన్ఫర్మ్ చేసుకుందాం అని సుభాష్ మెల్లగా లోయ దగ్గరకు వెళ్తాడు. లోయలోకి తొంగి చూస్తూ ఉంటే సుభాష్కి కళ్ళు తిరుగుతాయి. అమ్మో భయంకరంగా ఉంది లోయ, ఈ లోయలో పడితే ఇక చావటమే కానీ బ్రతికేదంటూ లేదు అని చెప్పి సుభాష్ మనసులో అనుకొని పదండ్రా వెళ్దాం, వాళ్ళిద్దరూ చచ్చే ఉంటారు ఈ పాటికి అని చెప్పి రౌడీలను తీసుకొని సుభాష్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. సుభాష్కి ఫోన్ ట్రై చేస్తూ ఉంటుంది. సుభాష్ ఫోన్ కలవట్లేదని టెన్షన్ పడుతూ ఉంటుంది. మళ్ళీ అలా అంబిక ఫోన్ని ట్రై చేస్తూనే ఉంటుంది. చారుకేశ అంబికను గమనిస్తాడు. అంబిక ఎందుకు ఇంతలా టెన్షన్ పడుతుంది, ఏం జరుగుంటుంది అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. అంబిక ఏ విషయం గురించి టెన్షన్ పడుతుందో తెలుసుకోవాలి అని సుభాష్ మనసులో అనుకొని అంబికను ఫాలో అవుతూ వెళ్తూ ఉంటాడు. ఇక అంబిక ఒక దగ్గరకు వెళ్ళి సుభాష్కి ఫోన్ ట్రై చేస్తుంది. అప్పుడు సుభాష్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. సుభాష్, విహారీ, లక్ష్మి దొరికారా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబిక దొరకలేదు అని సుభాష్ చెప్తూ ఉంటాడు. చచ్చు వెదవల్లారా, చచ్చు దద్దమ్మల్లారా, చేతికి చిక్కిన వాళ్ళని వదిలిపెట్టారు అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. విహారీ బయటికి వచ్చాడంటే ఖచ్చితంగా విహారీని కిడ్నాప్ చేసింది ఎవరు, ఆ డబ్బు హ్యాక్ చేసింది ఎవరు తెలుసుకుంటాడు, మనం ఖచ్చితంగా దొరికిపోతాం అని చెప్పి అంబిక టెన్షన్ పడుతూ ఉంటుంది. అనవసరంగా టెన్షన్ పడకు అంబిక, విహారీ దొరకలేదని చెప్పాము కానీ విహారీ చావలేదని చెప్పలేదు కదా అని చెప్పి సుభాష్ అంటాడు. ఏమిటి సుభాష్ నువ్వు అనేది అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. విహారీ లక్ష్మి ఇద్దరు లోయలో పడి చచ్చిపోయారు అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. నువ్వు చెప్పేది నిజమా సుభాష్ అని అంబిక అడుగుతూ ఉంటుంది. అవును అంబిక, నా కళ్ళారా చూశాను అని చెప్పి సుభాష్ చెప్తూ ఉంటాడు. ఎంతటి గుడ్ న్యూస్ చెప్పావు అని చెప్పి అంబిక అంటూ ఉంటుంది. సాయంత్రం పార్టీ ఇవ్వాలి అంబిక అని సుభాష్ చెప్తూ ఉంటే ష్యూర్ అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే సుభాష్, ఇప్పటికే నేను బయటికి వచ్చి ఫోన్ మాట్లాడుతుంటే మా బావ గుంట నక్కలాగా నన్నే గమనిస్తున్నాడు, ఇక నేను మళ్ళీ తర్వాత ఫోన్ చేస్తాను, ఉంటాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అంబిక అని చెప్పి సుభాష్ అంటాడు. ఇక అంబిక లోపలికి వెళ్తూ ఉంటే ఎదురుగా చారుకేశ ఉంటాడు. అంబిక, నువ్వు ఫోన్ మాట్లాడుతుంది ఎవరి గురించి? విహారీ అంటున్నావు, లక్ష్మి అంటున్నావు అని చెప్పి చారుకేశ అడుగుతూ ఉంటాడు. నేను విహారీ అనలేదు, లక్ష్మి అనలేదు, వాళ్ళ గురించి నేనెందుకు మాట్లాడతాను బావా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఏమో నువ్వు వాళ్ళ పేర్లు మాట్లాడుతున్నట్టు నాకు అనిపించింది అని చెప్పి చారుకేశ చెప్తూ ఉంటాడు. నువ్వు వాళ్ళ గురించే ఆలోచిస్తున్నావేమో బావా, అందుకే నీకు వాళ్ళ పేర్లే వినిపించాయేమో అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. ఇంకా అంబిక అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. బావా కాస్తైతే వినేవాడు, ఎలాగో ఒకలా మేనేజ్ చేశాను అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అంబికను ఒక కంట కనిపెడుతూ ఉండాలి అని చెప్పి చారుకేశ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి విహారి ఇద్దరు కూడా లోయలో పడిపోతారు కదా, ఇద్దరు కూడా స్పృహలో లేకుండా పడి ఉంటారు. కాసేపటి తర్వాత లక్ష్మి స్పృహలోకి వస్తుంది. దగ్గరలో పడి ఉన్న విహారీని చూస్తుంది. విహారీ గారు, విహారీ గారు అని చెప్పి లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. విహారీ ఒంటి నుంచి రక్తం రావటం లక్ష్మి గమనిస్తుంది. విహారీ గారికి బుల్లెట్ తగిలినట్టుంది, రక్తం వస్తుంది. విహారీ గారిని ఎలాగైనా సరే ఈ అడవిలో నుంచి బయటకు తీసుకెళ్లి హాస్పిటల్ హాస్పిటల్లో చూపించాలి అని లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఈ అడవిలో ఎవరు కూడా కనిపించేలా లేరే అని చెప్పి లక్ష్మి అటు ఇటు చూస్తూ ఉంటుంది. విహారీ గారికి బుల్లెట్ బాగా లోపలికి తగిలినట్టుంది, బుల్లెట్ని ఎలా బయటికి తీయాలి అని లక్ష్మి అటు ఇటు ఆలోచిస్తూ చూస్తూ ఉంటుంది. అప్పుడే అడవిలోకి కట్టెలు కొట్టుకోవడానికి కొంతమంది జనం వస్తూ ఉంటారు. వాళ్ళని చూసి లక్ష్మి పరిగెత్తుకుంటూ అన్నా అన్నా అని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఎవరమ్మా నువ్వు, ఈ అడవిలో ఒక్కదానివి ఇలా ఉన్నావు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. అన్నా ప్రమాదవశాత్తు మేము ఈ అడవిలోకి వచ్చాము, విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, కాస్త హాస్పిటల్కు తీసుకెళ్ళాలి రెండన్నా అని లక్ష్మి పిలుస్తూ ఉంటుంది. ఎక్కడున్నాడమ్మా ఆ బాబు అని చెప్పి వాళ్ళు అడుగుతూ ఉంటారు. రెండన్నా చూపిస్తాను అని చెప్పి లక్ష్మి విహారీ దగ్గరికి వాళ్ళను తీసుకొని వెళ్తుంది. అన్న చూడండి అన్న, విహారీ గారు ఎలా పడి ఉన్నారో, స్పృహలో కూడా లేరు, అర్జెంటుగా హాస్పిటల్కు తీసుకెళ్ళాలి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇతనికి బుల్లెట్ తగిలినట్టుందమ్మా, త్వరగా హాస్పిటల్కు తీసుకెళ్దాం పదా అని చెప్పి వాళ్ళు చెప్తూ ఉంటారు. లక్ష్మి ఆ అడవిలో ఉన్న మనుషులు అందరూ కలిసి విహారీని హాస్పిటల్కు తీసుకెళ్తారు. లక్ష్మి ఏడుస్తూ డాక్టర్ డాక్టర్ అని చెప్పి గట్టి గట్టిగా పిలుస్తూ ఉంటుంది. డాక్టర్ పరిగెత్తుకుంటూ వచ్చి ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటారు. విహారీ గారికి బుల్లెట్ తగిలింది, వెంటనే ట్రీట్మెంట్ చేయండి డాక్టర్ అని లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇతను నీకేమవుతాడమ్మా అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. ఈయన ఈయన నా భర్త అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. టెన్షన్ పడకమ్మా, ఫార్మాలిటీస్ పూర్తి చెయ్యి, ఈలోగా మేము ట్రీట్మెంట్ చేస్తాం అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక లక్ష్మి ఫార్మాలిటీస్ పూర్తి చేయడం కోసం రిసెప్షన్ దగ్గరకు వెళ్తుంది. ఫోన్ చూసి వెంటనే ఈ విషయాన్ని యమునమ్మకు చెప్పాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటుంది. యమునమ్మకు ఫోన్ చేసి చెప్తే యమునమ్మ కంగారు పడుతుందేమో, అసలు విహారీ గారిపై అటాక్ చేసింది ఎవరో తెలుసుకోవాలంటే ముందు ఎస్ఐ గారికి ఫోన్ చేయాలి అని లక్ష్మి మనసులో అనుకుని ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ ఫోన్ లిఫ్ట్ చేయగానే లక్ష్మిని మేడం నేను ఫోన్ చేస్తుంది అని చెప్పి చెప్తూ ఉంటుంది. లక్ష్మి ఎక్కడికి వెళ్ళిపోయావు, నీ కోసం ఫోన్ ట్రై చేస్తున్నాను అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. విహారీ గారు ప్రమాదంలో ఉన్నారు, విహారీ గారిని సేవ్ చేయడం కోసం నేను వెళ్ళాను మేడం, ఇప్పుడు విహారీ గారు బుల్లెట్ తగిలి స్పృహలో లేకుండా ఉన్నారు మేడం, విహారీ గారిని హాస్పిటల్కు తీసుకొచ్చాను, మీరు అర్జెంటుగా హాస్పిటల్కి రండి అని లక్ష్మి చెప్తూ ఉంటే నేను ఇప్పుడే హాస్పిటల్కు వస్తున్నాను లక్ష్మి అని చెప్పి ఎస్ఐ చెప్తూ ఉంటుంది. ఇక డాక్టర్లు విహారీకి ట్రీట్మెంట్ చేసి బయటకు వస్తారు. విహారీ గారికి ఎలా ఉంది అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఆయనకు బాగా లోపలగా బుల్లెట్ తగిలింది, ఆయనకు బుల్లెట్ తీయటం అయితే తీసాం కానీ ఆయన బ్రతకడం కష్టం అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.